ఈ సంవత్సరం టాలీవుడ్లో ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి మోస్ట్ వెయిటెడ్ మూవీస్ లిస్ట్లో OG టాప్ ప్లేస్లో ఉంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన ఈ సినిమా సెప్టెంబర్ 25న రిలీజ్ కాబోతుంది అనే విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్, పాటలు సినిమాపై అంచనాలను భారీగా పెంచాయి. ఇక సెన్సార్ రిపోర్ట్ కూడా మనకి తాజాగా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇక సెన్సార్ రిపోర్ట్ ప్రకారం ఈ సినిమాలో పవన్ ఒక కొత్త మాస్ యాక్షన్ అవతారంలో గ్యాంగ్స్టర్ లుక్స్లో కనిపించనున్నారని చెప్తా ఉన్నారు. ఆయన energy, style, dialogue delivery, action ఈ సినిమాలో హై లెవెల్లో కనిపించనున్నాయి. అభిమానులు కూడా ఇదే ఊహిస్తూ మూవీ కోసం ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన ట్రైలర్ యూట్యూబ్లో దుమ్ము లేపుతూ ఉంది. ఇక ట్రైలర్లో పవన్ కళ్యాణ్ సరికొత్త లుక్లో కనిపిస్తున్నారు. Pawan Kalyan energy, style, action ఈ సినిమాలో హై లెవెల్లో కనిపించనున్నాయి అని మనకి ట్రైలర్ ద్వారా తెలుస్తా ఉంది. ఇక ఈ మూవీకి తమన్ సంగీత దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ఇప్పటికే విడుదలైన పాటలకు మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా మంచిగా ఉంది అని చెప్తా ఉన్నారు. ఇక ఈ సినిమాకు స్ట్రాంగ్ టెక్నికల్ టీము ఉండటం ఈ సినిమాకి మరింత ప్రత్యేక ఆకర్షణగా మనకి తెలుస్తా ఉంది. ఇక ఈ చిత్రంలో ప్రియాంక మోహన్ హీరోయిన్ గా నటిస్తున్నారు. మరోవైపు బాలీవుడ్ స్టార్ emraan hashmi ఈ సినిమాలో విలన్ పాత్రలో కనిపించనున్నాడు. ఇది ఆయనకి తెలుగు ఎంట్రీ అని చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్కి మంచి విలన్ గా ఇమ్రాన్ పాత్ర ఖచ్చితంగా ఇంపాక్ట్ చేస్తుందని టీం అయితే ధీమాగా ఉంది. ఇక ఈ చిత్ర దర్శకుడు సుజిత్ విషయానికి వస్తే 2014 రన్ రాజా రన్తో వచ్చి సూపర్ హిట్ కొట్టాడు. అదేవిధంగా 2019లో ప్రభాస్తో సాహో సినిమా తీసి సూపర్ హిట్ కొట్టడం జరిగింది. ఈయన ప్రతి 5 సంవత్సరాలకు ఒక సినిమా తీస్తున్నాడు. అదేవిధంగా ఇప్పుడు సెన్సేషనల్ క్రియేట్ చేయడానికి వస్తున్నాడు ఓజీతో. 2025లో బ్లాక్ బస్టర్ హిట్ కొడతాను అని చాలా ధీమాగా కనిపిస్తూ ఉన్నాడు. ఇక ఈ మూవీని ప్రముఖ నిర్మాణ సంస్థ డివివి ఎంటర్టైన్మెంట్స్ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తుంది. సినిమా భారీ బడ్జెట్లో పాన్ ఇండియా స్థాయిలో రూపొందిస్తూ ఉన్నారు. ఇక సెన్సార్ రిపోర్ట్ ప్రకారం యాక్షన్ సీన్స్, టెక్నికల్ విలువలు, విజువల్స్ అన్ని టాప్ క్లాస్గా ఉండేలా తీర్చిదిద్దారు అని మనకి సెన్సార్ రిపోర్టు చెప్తా ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ టికెట్ ధరలు పెంచేందుకు అనుమతినైతే ఇవ్వడం జరిగింది. ఇక మొత్తంగా చూస్తే భారీ యాక్షన్ మరియు భారీ హై వోల్టేజ్ సినిమాగా ఇది ఉండబోతోంది. భారీ హైప్ ఉండడంతో చాలా మంది ఎగరగా వెయిట్ చేస్తూ ఉన్నారు. మొత్తంగా చూస్తే పవన్ కళ్యాణ్ అభిమానులకు మాత్రమే కాకుండా యాక్షన్ లవర్స్ అందరికీ కూడా OG ఒక పవర్ ప్యాక్డ్ ఎంటర్టైనర్ గా రాబోతా ఉంది. మాస్, యాక్షన్, ఎమోషన్ అన్ని కలిపిన ఈ సినిమా సెప్టెంబర్ 25న రిలీజ్ అయిన తర్వాత ప్రేక్షకుల్ని అదే విధంగా అభిమానుల్ని ఏ విధంగా ఆకట్టుకుంటుందో మనం వేచి చూడాల్సి ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all.